కలలు కనడం అందరి జీవితంలో చేసే పని. కొన్ని కలలు మనకు పట్టలేని సంతోషాన్ని ఇస్తాయి, కొన్ని లేనిపోని టెన్షన్స్ తెస్తాయి. కొందరు కలలు భవిష్యత్తులో జరగబోయే వాటికి సంకేతాలు అంటారు. కొందరు అదంతా ఏం ఉండదు, మీరే విషయం గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తారో అవే కలలుగా వస్తాయి అంటారు. ఎవరి నమ్మకం వాళ్ళది. కలలో ఇవి కనిపిస్తే అది మీ మరణానికి సంకేతం అని స్వప్నశాస్త్రం ప్రకారం కొన్ని సూచనలున్నాయి. నమ్మినా నమ్మకపోయినా తెలుసుకోవడంలో తప్పులేదు కదా. తలకు నూనె రాసుకుంటున్నట్లు, నక్షత్రాలు భూమిపైకి రాలుతున్నట్లు కల వస్తే అది మరణ సంకేతం. కాకులు, నక్కలు, చీమలు, పాములు కరిచినట్లు కల వస్తే అది మీకు ముళ్ళు లాంటిదే, పితృదోషం ఉందని సూచన. మీరు ప్రమాదంలో, ఆసుపత్రిలో, రక్తంలో, ఆయుధాలతో కొట్టబడినట్లు కలలో కనిపిస్తే ఆరోగ్య సమస్యలున్నాయని, రాబోతున్నాయని. గుర్రం మీద నుండి పడిపోయినట్టు కలలు కనడం, ఇతరులు మీ జుట్టును కత్తిరించడం, మేఘాలు, జూదం, హిమపాతం, సూర్యాస్త సమయం, samudram, పిల్లి, అడవులు, వరదలు, కొండపై నుండి పడిపోవడం జీవితంలో సమస్యలను ఎదుర్కొనేందుకు సంకేతం. ఏదైనా చెడు కల వస్తే వెంటనే దేవుణ్ణి జపించడం, తలుచుకోవడం మంచిది. మరుసటి రోజు గుడికి వెళ్ళి పూజ చేయండి.